హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Linnet's Kitchen and Vlogs. నేను మీ మాధురి. ఇవాళ అయితే మనం అరిటాకులో అమృతం అస్సలు అద్దరిపోయే ఒక బ్యూటిఫుల్ రెసిపీ అండి. కమ్మటి రుచికరమైన ఈ రెసిపీ కోసం ఏం చేయాలో చూద్దాం. దానికోసం మనం ఒక బౌల్ తీసేసుకొని ఉప్పు, కారం, మిరియాల పొడి, పసుపు అండ్ నిమ్మకాయ అండి. నిమ్మకాయ ఒక బద్ద పడుతుంది అండ్ కొంచెం కోకోనట్ ఆయిల్, మనం గ్రౌండ్నట్ ఆయిల్ వేసేసుకుందాం. ఓకేనా? ఇది కేరళ రెసిపీ అనమాట. సో కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తున్నాను, ఆ ప్లేస్లో మీరు గ్రౌండ్నట్ ఆయిల్ యూస్ చేసేసుకోండి. And next ginger garlic paste కూడా వేసేసి మొత్తం బాగా కలియబెట్టేసుకొని చూడండి ఈ విధంగా మనం స్ప్రెడ్ చేసేసి దీనిపైన మనం చక్కగా ఫిష్ పీసెస్ని వేసి మసాలా అంతా కూడా పట్టించుకుందాం. ఈ ఫిష్ పీసెస్ అనేది నీట్గా ఉప్పు నీటిలో బాగా కడుక్కోవాలండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ మసాలా పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో నేను మళ్ళీ కోకోనట్ ఆయిల్ యూస్ చేశాను, మీరు గ్రౌండ్నట్ ఆయిల్ యూస్ చేయండి. చక్కగా ఫిష్ని టూ సైడ్స్ కూడా పర్ఫెక్ట్గా ఫ్రై చేసుకోవాలి. చాలా చాలా నీట్గా స్లోగా ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే ఫిష్ అనేది చెదరకూడదు అండ్ లోపల బాగా కుక్ అవ్వాలి. ఓకేనా? ఇప్పుడు టూ సైడ్స్ కూడా ఈ విధంగా టర్న్ చేసుకుంటూ మనం చక్కగా ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు మనకి అయిపోలేదండి రెసిపీ అనేది, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అనమాట. ఓకే, ఇంకొక పాన్ పెట్టేసుకొని దాంట్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందామండి. వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, పసుపు యాడ్ చేసేసుకోవాలి. ఇది కూడా బాగా ట్రాన్స్పరెంట్గా అయిపోవాలండి ఉల్లిపాయలు. ఆ తర్వాత మనం ఒక స్పూన్ కారం వేసేసుకొని పచ్చివాసన పోయాక ఒక టమాటో వేసేసుకొని టమాటో మగ్గిన తర్వాత మాత్రమే మనం కోకోనట్ మిల్క్ అనమాట, ఇది మస్ట్ అండ్ should అనమాట, చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ టేస్ట్ కూడా ఇందులోనే ఉంటుంది. ఓకేనా? కోకోనట్ మిల్క్ అంటే కొబ్బరి పాలు. తర్వాత కొంచెం అదంతా దగ్గర పడిన తర్వాత కరివేపాకు ఈ విధంగా వేసేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అరిటాకును తీసుకొని ఈ విధంగా వేడి చేయాలండి. వేడి చేసినట్లయితే అరిటాకు అనేది ఇరిగిపోకూడదు. ఇరిగిపోకుండా ఉండాలి అంటే ఈ విధంగా మనకి ఎంచక్క వేడి చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం స్టఫ్ చేసుకుంటాం అనమాట. ఫస్ట్ కర్రీ వేస్తాం, తర్వాత ఫిష్ ఫ్రై వేస్తాం, మళ్ళీ స్టఫ్ పైన కర్రీ వేసేసి ఈ విధంగా నేను చూపిస్తున్నట్టుగా ప్యాక్ చేసేద్దాం. అంటే కర్రీ అంతా బయటకు రాకుండా చక్కగా ఈ విధంగా ప్యాక్ చేసేసి అన్ని రెడీ చేసేసుకున్నానండి. ఇప్పుడు మరొక పాన్ పెట్టేసి వన్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆ ఆయిల్లో మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, హైలో అస్సలు పెట్టొద్దండి. ఈ విధంగా మనం అన్ని కూడా సెట్ చేసేసుకుందాం. ఫిష్ స్టఫ్ చేసుకున్నాం కదా లీఫ్లో, ఈ బనానా లీఫ్ని ఇలా పెట్టేసి మనం చక్కగా అటు ఇటు కాల్చుకోవాలి. అయిపోతుందండి. చాలా చాలా super super tasty tasty yummy yummy recipe అనమాట ఇది. చాలా బాగుంటుంది. ఇది కేరళలో ఫేమస్ అండ్ ఇది ఆంధ్రాలో కూడా మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చూడండి, వావ్, ఈ ఫిష్ పీస్ చాలా టేస్టీగా ఉంటుంది. సో I hope ఈ చిన్న వీడియో మీ అందరికి నచ్చే తీరుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.